అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఇప్పుడు మనం వినబోయే కథ శయనేషు రంభ రచన శారద అశోకవర్ధన్ గారు మరి కథలోకి వెళ్దామా ఏ వస్తువైనా చూడగానే కంటికి ఇంపుగా కనిపిస్తే మనసుకు సంతోషంగా ఉంటుంది చూడటానికి చక్కగా కనిపించని వస్తువుని అది ఎంత మంచిదైనా స్వీకరించలేం అలాగే తినే పదార్థాలు కూడా ఎంత చక్కగా వండిన వంట అయినా సరే చక్కగా అమర్చి శుభ్రతను పాటించి వడ్డిస్తేనే తినగలుగుతాం అలా కాక గజిబిజిగా పెట్టి హడావిడిగా పెట్టినా చక్కటి గిన్నెలో మూతబెట్టి నీట్గా వడ్డించకపోయినా ఆ పదార్థం చస్తే కడుపులోకి పోదు పెద్ద పెద్ద హోటళ్లలో అందంగా అమర్చిపెట్టే భోజనానికి ఎంత డబ్బైనా పెట్టి వెళ్తాం అలాగే మనిషి అయినా అపశాంతి పనులు చూస్తూ ఉన్నా శుభ్రంగా లేకపోయినా వాంతొస్తుంది ఇల్లు చూస్తే ఇల్లాలిని చూడక్కర్లేదు అనే నానుడి అలాగే పుట్టింది ఇల్లే ఇంత చక్కగా అమర్చిన ఇల్లాలు ఇంకా ఎంత చక్కగా ఉంటుందో అనుకుంటారట యాబ్రాసిని చూస్తే అసహ్యం ఏహ్య భావం కలుగుతుంది ఇన్ని భావాలు సామెతలు ఇంటిని ఇల్లాలని గురించి అవతలి వాళ్ళే అనుకుంటూ ఉంటే మరి తాళి కట్టి ఆమెతో కలిసి సంసారం చేసే భర్త ఏమనుకోవాలి ఆమె యాబ్రాసిలా ఉన్నా శుభ్రత కలిగి లేకపోయినా అతడు ఆమె వైపు ఆకర్షితుడు కాగలడా భార్యాభర్తల మధ్య ఆకర్షణ లోపించినప్పుడు అభిమానం కూడా పలచబడుతుంది అప్పుడు ఆ ఇరువురి జీవితాలు కేవలం యాంత్రికంగా సాగిపోతాయి అంతేకాదు పారే నది పళ్ళమెరిగి ప్రవహించినట్టు పాకే తీగ ఆలంబన కనపడగానే అల్లుకుపోయినట్టు బయట తిరిగే మగవాడి మనస్సు మరోవైపుకు ఆకర్షింపబడి అల్లుకుపోయే ప్రమాదం ఉంది సాయంకాలాలు చక్కగా స్నానం చేసి నీటుగా డ్రెస్ చేసుకుని ఆప్యాయంగా భర్త ఆగమనం కోసం ఎదురు చూస్తూ అతనిని తన వైపు ఆకర్షింపజేసుకుంటూ ఆనందంగా ఉండటానికి భార్య ప్రయత్నం చేయాలి మునీశ్వరులను సైతం ఉసిగొలిపి రెచ్చగొట్టే రంభ ఊర్వసుల్లాగా భార్య భర్తను పడక గదిలో ఆకట్టుకోవాలి గంధం అత్తరు పన్నీరు పుష్పాలు వంటి సుగంధ ద్రవ్యాల మత్తులో ముంచి వాలుచూపుల వలలో చిక్కుకునేలా చేసి చిరునగవులతో బంధించి వయ్యారాల హోయలలో అడుగు ముందుకు పడకుండా భార్య భర్తను ఆకట్టుకోగలిగితే అతడే ఆమె కొంగు వదలకుండా తిరుగుతాడు అంతేగాని సాయంత్రం కాగానే తలకు పట్టి కట్టుకుని తలకు దట్టంగా ఏ ఔషధాన్నో పట్టించి ఏ పాత గుడ్డనో రంగు వెలిసిన చీర కేవలం అది శరీరాన్ని కప్పటానికే తప్ప ఆకర్షణకు పనికిరాదనే ఉద్దేశంతో కట్టుకుని ముక్కుతో మూలుగుతో ఇల్లాలుంటే ఆమెను చూస్తే ఆకర్షితుడు కాకపోగా ఏహ్య భావం కలిగి ఆమెకు దూరంగా వెళ్ళిపోతాడు మనసు పోరు పెరిగిన వయసు జోరు హెచ్చిన మరో మార్గం చూసుకుని అడ్డదోవలు తొక్కుతాడు చాలామంది భార్యలు పెళ్ళిగాక ముందున్న శ్రద్ధ పెళ్ళయ్యాక అలంకరణ మీద చూపించరు అలంకరణ పెళ్లికి మాత్రమే అన్నట్టుగా పెళ్ళయ్యాక ఎలా ఉంటే ఏమిటి అన్నట్టుగా ప్రవర్తిస్తారు అందుకే పురుషుడు ఎప్పుడూ మరో పరాయి స్త్రీ మీద కన్నేస్తూ వస్తాడు నన్ను అడిగితే భర్త అలా కావటానికి భార్యే కారణం ఆమె భర్తను ఆకట్టుకోలేని స్వభావం నిర్లక్ష్యం భార్యగా ఆమెకుండే హక్కు వల్ల పిచ్చి ధైర్యమే ఆమె ప్రవర్తనకి కారణాలు మరొక ముఖ్యమైన కారణం కూడా ఉంది పడక గదిలో ఆమె భర్తతో సమానంగా ఫ్రీగా ప్రవర్తించకపోవటం కూడా భార్యాభర్తల సంబంధం మానసికంగా బలపడిన శారీరక సౌఖ్యం ఆనందం కూడా కలగజేయాలి కదా తీరని కోరికలు అర్థం లేని సిగ్గు లేదా ఇష్టం కూడా వారి దాంపత్యానికి భంగం కలగజేస్తుంది అందుకే చెప్తున్నాను సుజాత శయనేశురంభ అన్న మాటలు గుర్తుపెట్టుకో నీ భర్తను నీ చుట్టూ తిప్పుకో ఉంటా మరి ఇప్పటికే చాలా పెద్ద ఉత్తరం రాసేశాను తల్లిగా కొత్తగా కాపురానికి వెళ్ళిన నీకు ఈ విషయాలు చెప్పటం నా బాధ్యతగా భావించి ఈ విషయాలన్నీ రాశాను ఉంటా మరి ఇట్లు ప్రేమతో మీ అమ్మ విద్యాదేవి చూసారా అప్పట్లో సిస్టమ్స్ ఎలా ఉండేవో పాపకు పెళ్లి చేసి పంపించారు పంపించిన తర్వాత ఆ తల్లి పడే ఆ వేదన చూడండి ఎలా ఉందో రేపు నా కూతురికి ఏ ప్రాబ్లం రాకూడదు అంత హాయిగా ఉండాలి అంటే ప్రశాంతంగా ఉండాలి హ్యాపీగా బతకాలి అమ్మాయి అని చెప్పనేసి కొన్ని సలహాలతో ఒక ఉత్తరం అన్నమాట అమ్మాయికి అప్పట్లో అలా ఉండేవండి నిజంగా ఎందుకంటే ఎదురుగా నుంచు చెప్పినా కూడా వాళ్ళు పెద్దగా వినకపోవచ్చు అదే లెటర్లో రాస్తే మనం అనునయంగా రాస్తాం కాబట్టి అది అలా ఉంటుంది లేకపోతే ఎదురుగా ఉంటే ఏమిటంటే వాదన అవుతూ ఉంటుంది ఆ వాదన వలన ఇంకా మైనస్కి నెగిటివ్కి వెళ్ళే అవకాశం ఉంది అందుకోసం అని చెప్పని లెటర్లు రాసేవారు అప్పట్లో సో అది చూసైనా సరే కొంతైనా మారుతుంది మనం చేయాల్సిన పని మనం చేయాలి ఓకే తల్లి అలా చేయటం వల్ల ఏంటంటే ఆ అమ్మాయి కూడా అర్థం చేసుకుంటుంది అందుకోసం అని చెప్పని ప్రక్రియ ఇది అప్పట్లో ఉండేది ఇప్పుడు అలా లేదు అసలు చాలా తగ్గిపోయినట్టుంది బేసిక్గా ఎందుకంటే సంబంధ బాంధవ్యాలు కొద్ది కొద్దిగా తగ్గుతున్నాయి అది ఒక్కసారి అందరూ మళ్ళీ నడుము బిగిస్తే అన్నీ సరిగ్గా ఉంటాయి థ్యాంక్ యూ